వైఎస్ఆర్సీపీలో ప్రస్తుతం యాక్టివ్గా ఉన్న నాయకుల్లో ఫస్ట్ పేరు చెప్పాలి అంటే అంబటి రాంబాబు గారి పేరే వినిపిస్తుంది. ఆయన గతంలో సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అలాగే నీటిపారుదల శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. తర్వాత మొన్న ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఆ స్థానం నుంచి ఆయన రేపు జరగబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బరిలోకి దిగుతారా లేదంటే ఇప్పటికే ఇన్ఛార్జీలను ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ సత్తెనపల్లికి కూడా సమన్వయకర్తగా సుధీర్ని నియమించారు. నియోజకవర్గ సమన్వయకర్తగా సత్తెనపల్లి అక్కడ నియోజకవర్గంలో డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డిని సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించారట. దీనికి సంబంధించి అధికారికంగా సెంట్రల్ ఆఫీస్ నుంచి, వైఎస్ఆర్సీపీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఒక ప్రకటన కూడా విడుదలైంది. అంటే ఒక రకంగా అంబటి రాంబాబు గారు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు అక్కడ వేరే నియో కార్య ఇన్ఛార్జ్ అవసరం లేదు, సమన్వయకర్త అవసరం లేదు. కాకపోతే ఆ ప్లేస్లో ఇప్పుడు కొత్త వ్యక్తిని పెట్టడం అనేది, అంబటి రాంబాబు కూడా చాలా సీనియర్ వ్యక్తి, ఇంతకుముందు కోడెల శివప్రసాద్ గారి మీద కూడా గెలిచిన వ్యక్తి ఆయన. అలాంటి ఆయన ప్లేస్లో ఇప్పుడు అక్కడ పెట్టడం అనేది కొంచెం స్థానికంగా కూడా కలకలం రేపుతున్న అంశం. అంటే ఇది ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జీల విషయంలోనూ లేదంటే అభ్యర్థుల విషయంలోనూ ఎప్పటి నుంచే కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారే అనేది. ఎందుకంటే ఇంతకుముందు గంజి చిరంజీవి విషయంలోనూ కూడా అలాగే జరిగింది మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి అనేది. కాకపోతే గెలుపు గుర్రాలు కావాలి ఖచ్చితంగా ఏ పార్టీకైనా. గెలుపు గుర్రాలనే పక్కన పెట్టి కొత్త వారిని తీసుకురావడం అంటే స్థానికంగా కూడా కాస్తంత అలజడి మొదలయ్యే అవకాశం అవసరం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అదే జరుగుతుందా అక్కడ అనేది ఒక చర్చ.